నమస్కారం, జాగృతి టీవీ ప్రేక్షకులకు సుస్వాగతం. మన Hyderabad Lokmanthan two thousand twenty four వేడుకకి ప్రపంచంలోకెల్లా అతిపెద్ద బాల్ పాయింట్ పెన్ మన ముందు ఉన్నది. సో దీన్ని తయారు చేసినటువంటి ఎంఎస్ ఆచార్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ పెన్ విశేషాలు ఏంటి, దీని లక్ష్యం ఏంటని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ఆచార్య గారు. సో ఈ పెన్ తయారు చేయాలన్నటువంటి ఆకాంక్ష, ప్రేరణ ఎలా కలిగింది, దీని గురించి కొంచెం విశేషాలు మా
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లోనే ఆ ఆలోచన నిమిడీకృతమైంది కాబట్టి ప్రత్యేకించి ఆలోచన కలగాల్సిన అవసరం లేదు. మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆలోచనకి మనం కొనసాగించడం అనేది దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం అండి. అందుకోసమే ఈ world largest ball point pen రెండు వేల పదిలో రూపొందించడం జరిగింది. దీంట్లో తొమ్మిది రకాల నృత్య భంగిమలు చోటు చేసుకున్నాయి. ప్రపంచంలో ఉన్న సంగీత వాద్యాలు కూడా దీనిపైన చెక్కబడ్డాయి. ఇది బ్రాస్తో తయారు చేయబడి, ఇత్తడితో తయారు చేయబడి యక్షగానము, తర్వాత కూచిపూడి, భరతనాట్యం ఇట్లాంటి తొమ్మిది రకాల నృత్య భంగిమలు చోటు చేసుకున్నాయి. కాబట్టి ఇది రెండు వేల పదిలో రెండు వేల పదకొండు ప్రింట్ చేయడం జరిగిందండి.
ఇప్పటివరకు మీరు ఎక్కడెక్కడ ఈ పెన్ని ప్రదర్శించారండి?
రెండు వేల పన్నెండులో లాతూర్ ఫెస్టివల్లో పది రోజుల పాటు ఇది చేయడం జరిగిందండి, ప్రదర్శన చేయడం జరిగింది. ఆ తర్వాత మా మిత్రుల సహకారంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందండి.
సో పెన్ తయారు చేయడంలో ఎంతమంది కళాకారులు పాల్గొన్నారు? దీని రూపకల్పనకు సంబంధించి కార్యాచరణ ప్రణాళిక ఎలా సాగింది చెప్పండి.
ప్రణాళిక ఏదైనా వన్ మ్యాన్ షో లాగా తయారైందండి. నేను మొట్టమొదట దీని గురించి ఎలా చేయాలనుకున్నానో అలా రూపొందించిన తర్వాత ఒక పది పదిహేను మంది కళాకారుల దగ్గర తిరిగాను. అబ్బో ఇట్లాంటి పెన్ చేయడం నా వల్ల కాదండి అని చాలా అన్నారు. ఇక్కడ కరీంనగర్లో మంచి బ్రాస్ తయారు చేస్తారనే ఆ కర్మాగారంలో కూడా వెళ్ళాను. వాళ్ళు కూడా తయారు చేయడం మా వల్ల కాదన్నారు. లేదండి నేను దానికి ఖర్చు కూడా భరిస్తానంటే వాళ్ళు చివరికి చేతులు ఎత్తేసారండి. హైదరాబాద్లో ఒక ఇద్దరు కళాకారులతో తీసుకొని వాళ్ళ సారథ్యంలోనే ఇది రూపొందించడం జరిగిందండి.
ఎన్ని రోజులు పట్టిందండి మొత్తానికి తుది రూపం రావడానికి?
ఇది తుది రూపం రావడానికి నాలుగు వందల నలభై ఎనిమిది గంటలు తీసుకుందండి.
ఓకే. దీని మీద మొత్తం ఉన్నటువంటి ఈ కళాకృతులు ఏవైతే ఉన్నాయో వీటిని చెక్కడానికి సంబంధించి మీరు వేటిని ఆధారంగా చేసుకుని ఈ ఈ కళాకృతులన్నింటినీ కూడా చేసుకున్నారు?
ఆధారం అంటే మన సాంప్రదాయాల్లో చాలా రకాల నృత్య భంగిమలు ఉన్నాయి కాబట్టి వాటి ఆధారంగా తీసుకొని మాత్రమే చేయడం జరిగిందండి.
ఓకే. దీనికి సంబంధించి మీకు ప్రభుత్వం వైపు నుంచి కానీ లేకపోతే ఇతర సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్ ఇట్లాంటి అంశాల గురించి ఏమైనా?
సెల్ఫ్ ఉత్సాహం తప్ప ప్రోత్సాహం ఏమి లేదండి. రెండు వేల పదకొండులో దీన్ని ఈ ఈ పెన్ను రూపొందించిన తర్వాత అదే రోజు అనౌన్స్ చేయడం జరిగింది. ఇది భారతీయులందరి తీపి గుర్తుగా మన భారత ప్రధానికి అంకితం చేయాలని, కుల మత రా రాజకీయ ప్రాంతీయాలకు అతీతంగా చేయాలనే ఆలోచన, అదే ఆలోచనతో ఒకే మాటతో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ఈరోజు ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగిందండి.
ఈ పెన్ సాధించినటువంటి రికార్డుల గురించి కూడా చెప్పండి.
వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి. గిన్ని గిన్నిస్ రికార్డుతో పాటు ఇంకా ప్రపంచ మీడియాలో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నీ వచ్చినాయండి. ఒకటి రెండు కాదు, ఏడెనిమిది రికార్డ్స్ వచ్చాయి.
Okay okay.
ఏదేమైనా మన లక్ష్యం, మన ఆశయము భారత ప్రధానికి తీపి గుర్తుగా, భారత ప్రజల తీపి గుర్తుగా అందడమే ఒక ఆశయం, ఒకే లక్ష్యం, ఏకైక లక్ష్యం, అదే కావాలి.
ముందు ముందు ఇంకేమన్నా ప్రణాళికలు అనుకుంటున్నారా? ఏమి ఆలోచన చేస్తున్నారు?
నా చిన్నప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది సంవత్సరాలప్పుడు నేను రూపొందించినటువంటి నా పిల్లాడికి తెలుగు భాష పైన పట్టు లేకుండా ఉంటే ఆ పిల్లాడికి అక్షరాలు ఎందుకు రావు అని చెప్పేసి అక్షర పల్లకి విధానాన్ని ఒకటి తయారు చేయడం జరిగింది. ఇప్పటికీ అది అక్షర పల్లకిని యూట్యూబ్లో మనం చూడొచ్చు. అక్షర పల్లకి తెలుగు పిల్లలపై మంచి ప్రభావం చూపాలి, తెలుగును ఖచ్చితంగా నెరవేర్చాలి, తర్వాత పాటలతో తెలుగు నేర్చుకోవాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే ఈ పాషాణ ప్రపంచంలో మొక్కై మొలవాలన్నా పాషాణ హృదయం కావాలి.
సో ధన్యవాదాలు ఆచార్య గారు. మీ ఆశయం, ఆకాంక్ష నెరవేరాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరో సందర్భంలో మళ్ళీ కలుద్దాం.